ఇప్పుడు అంటే దర్శనాలన్నీ కూడా భీమేశ్వర ఆలయంలో చేసుకోవడానికి భక్తులకి అధికారులు చాలా ఏర్పాట్లు చేస్తున్నారు. అంతకుముందు అంటే భీమేశ్వర ఆలయంలో చాలా కొద్దిమంది దర్శనాలు చేసుకోవడానికి ఏర్పాట్లు ఉండేవి. ఇప్పుడు కొత్తగా జరుగుతున్నటువంటి రెనోవేషన్ కార్యక్రమాలు చాలా ఎక్కువ మంది భక్తులు ఒకేసారి దర్శనాలు చేసుకునేందుకు వీలుగా అధికారులు ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. భీమేశ్వర ఆలయం అంతకుముందు అంటే ఇప్పుడు చాలా కలకల్లాడుతున్నట్టుగా నూతన రంగులు హంగులతో ఏర్పాట్లు చేయడం జరిగింది భక్తుల సౌకర్యార్థము. ఇక ముందు కూడా అంటే ఇట్లాంటి డెవలప్మెంట్స్తో మనకి ఇంకా భీమేశ్వర ఆలయం భక్తుల సౌకర్యాల నిమిత్తము ఇంకా రావడానికి సిద్ధంగా అధికారులు తయారు చేశారు.
అయితే భీమన్న దేవాలయంలో ఇత ఇంతకుముందు కొంచెము ఇబ్బందిగా ఉండి ఇప్పుడు పోను పోను అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు ఇక అక్కడ నూతనంగా నిర్మిస్తున్న ఆలయానికి బదులుగా ఇక్కడ భీమన్న అనుసంధానమైన దేవాలయంలో వర్క్ నడుస్తుంది కాబట్టి ఇప్పుడు ప్రత్యేకించి షెడ్డులు కానీ, ధర్మసత్రాల కోసం కానీ, క్యూ లైన్లకు కానీ, కట్టడాలు కానీ, కోడెముక్కులకు ప్రత్యేకించి క్యూ లైన్ కట్టడం జరుగుతుంది. ఈరోజే పని చాలు చేయబడినది కాబట్టి ముందు వర్క్ నడుస్తుంది, మంచిగానే ఉన్నది దేవాలయం తరఫున.
ఆ! మేము హైదరాబాద్ నుంచి వచ్చాము ఇక్కడికి. ఆ! వేములవాడ అంటే మాకు ము ముఖ్య దేవుడు ఈయనే అనమాట. మా ఇంటికి ము ముందు ఈయనే మాకు శివయ్యనే. మేము ఇక్కడికి వస్తూనే ఉంటాము. మా చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడికి వస్తూనే ఉంటాము. ఆహ్, ఇంతకుముందయితే <smacks lips> development అయితే ఏం లేదు. ఇప్పుడైతే ఈ టెంపుల్ అయితే స్టార్ట్ అయింది. ఆహ్, చేస్తున్నారు, పనులన్నీ జరుగుతున్నాయి ఇక్కడ. ఆహ్, భీమా భీమేశ్వర టెంపుల్ అయితే ఇక్కడ పనులైతే స్టార్ట్ అయినాయి. అన్నీ జరుగుతున్నాయి. ఆహ్, ఇప్ ఇన్ ఆహ్, దాని తర్వాత డెవలప్‌మెంట్ జరిగిన తర్వాత ఇంకా చాలా బావుంటుందని మేమందరం అనుకుంటున్నాము. భక్తులకు కూడా ఏ ఇబ్బంది లేకుండా అందరూ చాలా సంతోషంగా ఎట్లా వస్తారో అట్లనే వెళ్ళాలని మా కోరిక. అందరి తరపు నుంచి మా కోరిక ఇదైతే.
ఓం నమ శివాయ. మాది కొత్తపల్లి, మాక్లూరు, నిజామాబాద్ డిస్టిక్ నుంచి వచ్చాము. ఇక్కడ అభివృద్ధి పనులు, రాజరాజేశ్వర స్వామి ఆలయంలో అభివృద్ధి పనులు చురుగ్గా సాగుతున్నాయి. మాకు దర్శనంకి ఎలాంటి ఆటంకం జరగలేదు. రాజరాజేశ్వర ఆలయంలో కూడా దర్శనం జరిగింది, మరియు భీమేశ్వర ఆలయంలో కూడా దర్శనం జరిగింది. ఇక్కడ ఆలయ అభివృద్ధి కోసం పనులు చురుగ్గా సాగుతున్నాయి, ఎలాంటి ఆటంకం జరగలేదు.